అందరికీ నమస్తే అండి. MothersDay సందర్భంగా ప్రపంచంలో అమ్మలందరికీ MothersDay శుభాకాంక్షలు అండి. ఇలా ఈ మధ్యకాలంలో MothersDay అని, ఉమెన్స్ డే అని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కానీ నిజం చెప్పాలంటే ఆది నుండి అమ్మలకి, ఇంకా వివరంగా చెప్పాలంటే ఆడవాళ్ళకి అన్యాయం జరుగుతూనే ఉంది కదండి. ఇప్పుడిప్పుడే పరిస్థితులు మారుతున్నాయి. ఆడవాళ్ళు చదువుకొని ఉద్యోగం చేసి సంపాదించడం వలన పరిస్థితులు చాలా వరకు మారాయి. అయితే ఆ మారిన పరిస్థితులను చదువుకున్నామని, ఉద్యోగం చేస్తున్నామని, సంపాదిస్తున్నామని ఈగోలకు పోయి మిస్యూజ్ చేయకుండా జాగ్రత్తగా ఉండాలండి. పూర్వం ఉన్న కట్టుబాట్లు, ఆ ఉమ్మడి కుటుంబాల వలన గృహిణి ఇంటి పట్టునే ఉండి వంట పని, ఇంటి పని, పిల్లల పెంపకం చూసుకుంటే మగవాళ్ళు బయటికి వెళ్ళి సంపాదించి ఇంటి ఖర్చులు, ఇంటి పనులు చూసుకునేవాళ్ళు. ఆ రోజుల్లో ఉన్న పద్ధతులు, కట్టుబాట్లు అలాంటివి. మరి అలానే గృహిణిని ఎక్కడ అగౌరవంగా చూడలేదండి. చాలా కుటుంబాలు స్త్రీని గౌరవంగా చూసేవాళ్ళు. నా మిత్రుడు ఒక ఆయన నా పాత వీడియోలో మెసేజ్ పెడుతూ ఆడవాళ్ళు అని ఆ రోజుల్లో బానిసలుగా చూసేవారని చెప్పడం జరిగింది. అది కరెక్ట్ కాదండి. బానిస అనే పదం కరెక్ట్ కాదు. ఓకే, నా మిత్రుడు చెప్పాలనుకున్నా నాకు అర్థమైంది. కానీ బానిస అనే పదం ఉపయోగించవద్దు దయచేసి. నిజమే, ఆ రోజుల్లో కొన్ని కుటుంబాల్లో నిర్లక్ష్యంగా చూసేవాళ్ళు. అత్తలు ఆడపడుచులు కలిసి ఇంటి పని అంతా కోడలతో చేయించడమే కాక కట్నాలు కానుకలని కోడలను సతాయించేవాళ్ళండి. కట్టుకున్న భర్త కూడా వారికి వత్తాసు పలికేవాళ్ళు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారిందనుకోండి. అయితే చివరాఖరికి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మగవాళ్ళకి ఉద్యోగం చేసినప్పుడు ఆదివారాలని, పండగలని, పబ్బాలని సెలవులు ఉంటాయి కదా, రెస్ట్ ఉంటుంది. అలాగే రిటైర్ అయితే మొత్తం రెస్టే కదా. కానీ ఆడవాళ్ళకి రెస్ట్ ఎక్కడుందండి పాపం? సెలవులు ఎక్కడున్నాయి? ఆదివారాలు అటు ఉంచండి, పండుగలు వస్తే ఇంకా పని ఎక్కువ అవుతుంది కదా చుట్టాలు పక్కాలని. అందుకే అమ్మలకి అలాగే అంటే ఆడవాళ్ళకి రెస్ట్ ఇవ్వాలండి. ఇప్పుడు ఇద్దరు సంపాదిస్తున్నారు కాబట్టి ఇంటి పని, వంట పని షేర్ చేసుకుంటున్నారు. కానీ పాత తరం వారిలో ఆడవాళ్ళు ఇంటికి వంటకే అంకితమైపోయారు కదా, వారి వయసు కూడా అయిపోయి ఉంటుంది. అందుకే వారికి ఆదివారాలు, పండగలకు అలాంటి వాటికి రెస్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో వంటరాని నాలాంటి వాళ్ళు కూడా వంట నేర్చుకునే ప్రయత్నం చేయాలండి. ఇష్టంగా చేస్తే ఏ పని కష్టం కాదండి. ఈ వీడియోని ఎవరిని ఉద్దేశించి చేయలేదండి. జనరల్గా జరుగుతున్న పరిస్థితులు చూసి పరిస్థితులు మారాలని, అయితే ఆ మారిన పరిస్థితుల్ని మిస్యూజ్ చేయకూడదని చెప్పడం జరిగింది అంతే. దయచేసి అర్థం చేసుకుని ఈ వీడియోని ఆదరిస్తారని ఆశిస్తానండి. ఈ వీడియోని అమ్మలందరికీ అంకితం చేస్తున్నానండి. టెక్నికల్ ప్రాబ్లం వలన ఈ వీడియో పోస్ట్ చేయడం ఒక్కరోజు లేట్ అయిందండి. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తాను. ఈ వీడియోని లైక్ చేసి 10 మందికి షేర్ చేసి నా Rana Daily Talks subscribe చేస్తారని ఆశిస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. సర్వే జనా సుఖినో భవంతండి.